తెల్లారగానే మన ఇంటికి వచ్చే ప్రతి పక్షికి కూడా అండి చక్కగా వాటర్ పెడితేనండి పక్షులందరూ కూడా ప్రతిరోజు కూడా వస్తాయండి. పక్షులను రక్షించిన వారిగా ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా రకరకాల గింజలు ఉంటాయి కానీ జొన్నలు కానీ మరి రాగులు కానీ పక్షులు తినే ప్రతి గింజలు కూడా మన ఇంటికి ఏది అనుకూలంగా ఉంటే అది వేసండి వాటర్ పెడితే చక్కగా పక్షులను రక్షించిన వారై ఉంటాము. మన పక్షుల్ని అందాలు చూసేవారిగా ఉంటాము. ఒక్కరు కూడా చక్కగా స్నానం చేస్తుందండి. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా మన చుట్టూ ఉన్న పక్షుల్ని కూడా రక్షించిన వారు అవుతామండి. ఎండాకాలంలో ఇలా వాటర్ బౌల్లో ఉన్న వాటర్తో స్నానం చేసింది చక్కగా అది పైన చల్లార్చుకుంటుంది అది రెక్కలు విప్పి. నేనైతే ప్రతిరోజు కూడా ఈ పక్షులతో అయితే చాలా ఆనందిస్తానండి. వస్తాయి సాయంత్రం నాలుగైతే మాత్రం పావురాలు చాలా వస్తాయి, రామచిలుకలు అండి. ఇది ఇప్పుడు కనిపిస్తున్న ఈ పక్షి అయితే మూడు పిల్లలు చేసిందండి. మరి అది కూడా మన వీడియోలో పెట్టినాను. చాలా పెద్ద తుఫాను వచ్చింది, ఆ తుఫాన్లో కూడా తన పిల్లల్ని రక్షించుకున్నాయి అన్నమాట. రెండు పక్షులు మూడు పిల్లలు చేసాయి అన్నమాట. ఇదిగోండి కింద ఉంది, అదిగోండి ఇటు పక్క ఇంకోటి సన్నజా చెట్టు కింద. ప్రతిరోజు కూడా అండి ఇటువంటి పక్షులన్నీ వస్తాయి అన్నమాట. ఇటు ఈ ఎండాకాలంలో మరి నిజంగా మనం ఆహారాన్ని అందించి ఈ పక్షుల్ని మరి రక్షించిన వారుగా ఉంటాము. ఇది ఇది ప్రతిరోజు కూడా వస్తుందండి, అరుస్తూ ఉండేది, గోల చేసిద్ది అన్నమాట. ఇదైతే ఇదిగోండి బ్లూ కలర్లో ఉంటుంది, డార్క్ బ్లూ కలర్ అన్నమాట. చక్కగా అందంగా ఉంటుంది, మళ్ళా అరుస్తూ ఉంటుంది అన్నమాట మనం బయటికి వచ్చే వరకు. ఇది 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 ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పక్షులనండి ఎండాకాలంలో రక్షించడానికి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా అండి ఎంత ఆనందం అనిపిస్తుందో మన కళ్ళెదురుగే ఈ పక్షులు ఇంత చక్కగా ఉన్నాయంటే ఎంత ఆనందం అనిపిస్తుందోనండి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పక్షుల్ని రక్షించడానికి తప్పకుండా ట్రై చేయండి. ఇది మళ్ళీ ఇంకో పక్షి వచ్చింది స్నానం చేయటానికి. ఇంత ప్రయత్నంగా మీరు ఆహారాన్ని అందించి వాటర్ పెట్టి ఈ ఎండాకాలంలో వీటిని రక్షించిన వారుగా ఉంటామండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి.